విశ్వనారాయణ రెడ్డి, గ్రామం Gollapalli, Jagtial district, mandal Gollapalli head quarter. ఎకరం ఇరవై ఆరు గుంటలు పెట్టిన, మంచిగానే ఉన్నాయి ఇప్పుడు చెట్లు. ఇంకా కూడా పెడదాం అనుకుంటున్నాం, మాడి తోట తీసేసి ఇంకా కూడా పెట్టాలనుకుంటున్నాం. ఇక కాకపోతే అవి కూడా తెలుస్తుంది మనకు కూడా ఏందన్నది.
అంటే ఆయిల్ ఫామ్ సాగు చేయాలని నీకు ఎలా వచ్చింది ఆలోచన, ఎలా వచ్చింది? అంటే ఎవరైనా చెప్పారా లేకపోతే మీరు సొంతంగా?
మా సొంత నిర్ణయం తీసుకున్నాం. దీన్ని కూడా ఒకసారి చూడాలి ఏందన్నది, అది సొంత నిర్ణయం తీసుకొని చూసినాం. మంచి లాభాలు ఉంటాయి కాబట్టి చేయాలనుకున్నాం.
మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాకు ఐదు ఎకరాల పైన ఉంటుంది.
ఐదు ఎకరాలు. అంతకుముందు ఏం పంట పండించారు?
మళ్ళీ ఇప్పుడు పొలం మాడి తోట అవి ఉండే, మాడి తోట తీసేసిన,
ఉమ్.
పొలం ఉండే.
మీకు ఏ పంట సులభమైన అనిపిస్తుంది?
ఇదే అలకగా ఉన్నది, ఆయిల్ ఫామే మంచిగా ఉన్నది.
ఆయిల్ ఫామ్ మంచిగా ఉందా? మీ ద్వారా రైతులకు ఏం చెప్పాలనుకుంటారు?
పెట్టాలంటుంది, ఆయిల్ ఫామ్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను కూడా ఎంక్వైరీ. లోయ గ్రూప్ వారు వేరే మనం మీటింగ్లు పెట్టుకుంటా మంచి అవగాహన సదస్సు లెక్క చేసుకుంటూ మనకు అర్థమయ్యేటట్టు, రైతులకు అర్థమయ్యేటట్టు చే చెప్తుండ్రు లోయ గ్రూప్ వాళ్ళు, కంపెనీలో కంపెనీ వాళ్ళు. కానీ మంచి అవగాహన వస్తుంది కాబట్టి రైతులు కూడా దీన్ని అందరం కలిసి ముందుకు ఇంకా పెట్ ఇంకా పెట్టాలి, కొన్ని ఎకరాల దాకా పెట్టాలి. మనకు ఫ్యాక్టరీ కూడా ఈ యశోదపేట దగ్గరనే కడుతున్నారు కాబట్టి మనం రిస్క్ లేని, మనకు ఏది వర్షం వచ్చినా, రాళ్ళ వాన వచ్చినా, ఏది వచ్చినా మనకు పంట నష్టం పోకుండా ఉంటాం కాబట్టి మనం పామాయిల్ పెట్టాలి, పెట్టవలసిందే. ఇంకా కూడా పెట్టుకుంటా, నేను కూడా పెట్టాలని. కానీ పందులు కానీ ఎలాంటి నష్టం లేకుండా అది మంచిగా ఉంటుంది కాబట్టి పంట మనకు నష్టం కలగకుండా ఉంటుంది, కోతలతో కానీ పందులతో కానీ.